Stv news కి స్వాగతం. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ప్రజలకు నాణ్యమైన విద్యుత్ అందించాలన్న సమున్నత లక్ష్యంతో నియోజకవర్గ కేంద్రమైన పటాన్చెరు పట్టణంలో పన్నెండు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ముప్పై మూడు బై పదకొండు కేవీ ఇండోర్ సబ్స్టేషన్ నిర్మాణం చేస్తూ ఉన్నట్లు పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు డివిజన్ పరిధిలోని బ్లాక్ ఆఫీస్ ప్రాంగణంలో పన్నెండు కోట్ల రూపాయలతో నిర్మించ తలపెట్టిన ముప్పై మూడు బై పదకొండు కేవీ ఇండోర్ సబ్స్టేషన్ నిర్మాణ పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడారు. ఉమ్మడి మెదక్ జిల్లాలోనే మొట్టమొదటిసారిగా పటాన్చెరు పట్టణంలో ఇండోర్ సబ్స్టేషన్ నిర్మాణం చేస్తున్నామని తెలిపారు. పాశమైలారం నుండి నేరుగా నూతన సబ్స్టేషన్ కి ప్రత్యేక లైన్ వేయడంతో పాటు పటాన్చెరు, రామచంద్రపురం పట్టణాలకు నాణ్యమైన విద్యుత్ అందుబాటులోకి వస్తుందని తెలిపారు. అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని ఐలాపూర్లో వంద కోట్ల రూపాయల అంచనా వ్యయంతో నూట ముప్పై రెండు కేవీ సబ్స్టేషన్ నిర్మాణానికి ప్రభుత్వం అనుమతులు మంజూరు చేసిందని తెలిపారు.
ఎక్కడ టౌన్లో ప్రాబ్లం వచ్చినా అన్ని లింకులు అయిపోతాయి. లింకులు.
ఇప్పుడు మనం అక్కడ సింఫోనీ తీసుకున్నది కిషాడిపేట, అక్కడ అమీన్పూర్, అక్కడ
మొత్తం ఆ ఏరియా.
ఈ ఐలాపూర్ ఒకటి ఫైనల్ అయిపోతే బ్రహ్మ. నమస్కారం. ఈరోజు పటాన్చెరు టౌన్లో ఇండోర్ సబ్ స్టేషన్కి సబ్ స్టేషన్కు భూమి పూజ చేయడం జరిగింది. ఇది మొట్టమొదలు ఉమ్మడి మెదక్ జిల్లాలోనే ఇప్పటి వరకు ఇండోర్ సబ్ స్టేషన్ అనేది లేదు. కాబట్టి పన్నెండు కోట్ల రూపాయలతోటి ఈరోజు ఇండోర్ సబ్ స్టేషన్ శాంక్షన్ తీసుకొని భూమి పూజ చేయడం జరిగింది. ఈ ప్రాంతము పాశమైలారం కానీ, పటాన్చెరు కానీ, రామచంద్రాపూర్ కానీ, శాంతినగర్, శ్రీరామనగర్ కాలనీ కానీ కానీ ఎక్కడైనా సరే కరెంటు ఇబ్బంది లేకుండా ఈ పబ్లిక్ ప్లేస్లో పిల్లలు ఆట ఆటలు ఆడుకోవడానికి, పబ్లిక్ రన్నింగ్ పబ్లిక్ రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి అందుకే ఇండోర్ సబ్ స్టేషన్ తీసుకోవడం జరిగింది. పాశమైలారంకి వెళ్ళి నేరుగా లైన్ వచ్చి, ఇండస్ట్రీ లైన్ వచ్చి దీనికి లింక్ అయితే ఇక్కడ నుంచి డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంత వాసులకు పటాన్చెరు నియోజకవర్గంలో ఉన్న కాలనీస్ బాగా విపరీతంగా పెరగడం జరుగుతూ ఉంది. గ్రేటర్ కమ్యూనిటీస్ రావడం జరుగుతూ ఉంది. అపార్ట్మెంట్ కల్చర్ రావడం జరుగుతూ ఉంది. విల్లాస్ రావడం జరుగుతూ ఉన్నది. డే బై డే పాపులేషన్ పెరుగుతూ ఉన్నది. కాబట్టి కరెంటు మీద పర్సనల్గా ఫోకస్ చేసి ఇక్కడ పటాన్చెరు, సింఫోనీ, అలాగే రామేశ్వరం బండ, బచ్చిగూడెం, మన చక్రపూరి కాలనీ అమీన్పూర్, అలాగే ఐలాపూర్, తెల్లాపూర్, బీరంగూడ ఇవన్నీ కూడా సబ్ స్టేషన్ ఎక్కడెక్కడ సెట్ చేసి కరెంటు లోపం లేకుండా ఈ ప్రాంతాన్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతూ ఉన్నది. పూర్తి స్థాయిలో ప్రజలు వాటర్కు కరెంట్కు దగ్గర కనెక్ట్ కనెక్టింగ్ ఉంటుంది. అయస్కాంతం ఇనుముకి ఎంత దగ్గర ఉంటారో అట్లా లింక్ అయి ఉంటుంది. కాబట్టి ఈ వాటరు కరెంట్ అనేది ఇబ్బంది లేకుండా సమకూర్చడానికే ఈ ప్లాన్ చేసుకొని ప్రణాళికలు సిద్ధం చేసుకొని ఫ్యూచర్ ప్లాన్ కోసం ఇబ్బంది లేకుండా ముందుకు పోతా ఉన్నాం. తప్పకుండా ఈ ప్రాంత వాసులకు కరెంటు కానీ, వాటర్ కానీ, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, మౌలిక వసతులని ఎక్కడికక్కడ సమకూర్చి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మా పైన ఉంది. కాబట్టి దాన్ని పూర్తి స్థాయిలో సమకూర్చి ముందుకు వెళ్తూ ఉంటాం. దీన్ని పూర్తిగా ఈ ప్రాంత ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటూ పన్నెండు కోట్ల రూపాయలతోటి ఈరోజు మనం దాన్ని ఫౌండేషన్ వేసుకోవడం ముందుకు పోవడం జరుగుతూ ఉన్నది. కాబట్టి అందరికీ ధన్యవాదాలు. Thank you.